హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను రిబ్బన్ పకోడా చేశానండి.
ఈ ఆకు పకోడా అని ఇలా రకరకాలుగా పిలుస్తుంటారు. ఇవి మనం బయట నుండి తెచ్చుకోకుండా స్వీట్ షాప్ స్టైల్లో మనం ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు. ఇవి కరకరలాడుతూ తింటుంటే అసలు నోట్లో కరిగిపోతున్నట్టుగా చాలా బాగుంటాయి. ఇవి సింపుల్గా సులభంగా చేసేసుకోవచ్చు.
రిబ్బన్ పకోడా ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం రిబ్బన్ పకోడా చేసుకోవడానికి ఇలా ముందు ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి. అందులో ఒక జల్లెడ పెట్టుకోండి. ఇలా ఒక కప్పు తీసుకోండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. మూడు కప్పులు బియ్యపిండి తీసుకోండి. దీంతో చెత్త ఉంది ఇందులో, ఇది బయటపడేసేయండి. చూడండి, శనగపిండి ఒక కప్పు తీసుకోండి. ఇది కూడా జల్లించేసుకుందాం. చూడండి, ఈ చెత్త బయటపడేసేయండి. ఈ బియ్యపిండి శనగపిండి కలిసేటట్టుగా. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. రెండు స్పూన్లు జీలకర్ర వాము వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేయండి. ఇట్లా దీంతో నేను రెండు స్పూన్లు వేస్తున్నాను, మీరు చూసుకుని వేసుకోండి మీకు ఆ పిండికి ఎంత పడుతుంది ఏంటి అనేది. ఇందులో ఒక రెండు స్పూన్లు కారం వేసుకోండి. మీకు ఎంత కావాలో చూసుకుని కారం ఎక్కువగా తినేటట్టయితే ఇంకొంచెం వేసుకోండి, తక్కువైతే ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇందులోనే ఈ పిండి కొంచెం వేసుకోండి. మనం ఇలా వాము జీలకర్ర ఎందుకు గ్రైండ్ చేసుకుంటున్నాం అంటే, అవి డైరెక్ట్గా అందులో వేసేస్తే మనం మురుకుల్లాగా ఒత్తుకునేటప్పుడు అడ్డం పడతాయి హోల్స్కి. అందుకని ఇలా గ్రైండ్ చేసుకుంటే చక్కగా పొడిలాగా అయిపోతుంది. అందుకని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అవి ఒక్కటే గ్రైండ్ చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఇంకొంచెం పిండి వేసి నేను గ్రైండ్ చేస్తున్నాను. ఇందులోనే కొంచెం పసుపు వేయండి. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాము కూడా మెత్తగా పొడిలాగా అయిపోతుంది అనమాట, ఎక్కడ తగలకుండా. ఒకవేళ ఏమైనా తగులుతున్నట్టుగా అనిపిస్తే మళ్ళీ గ్రైండ్ చేయండి. ఇందులో వేసేసేయండి. ఇది ఇందులో బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోనే ఒకేసారి మెల్టెడ్ బటర్ అండి, ఇది ఇది ఇందులో వేసేయండి. మీ దగ్గర ఈ బటర్ లేకపోతే నూనె వేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు వేసుకోండి, చిన్న కప్పు ఇది, దీంతో వేసుకోండి, బాగుంటుంది. గుల్లగా వస్తాయి చక్కగా రిబ్బన్ పకోడీ అనేది. ఈ ఉప్పు కారాలు ఈ బటర్ మొత్తం అన్నీ ఇందులో బాగా కలిసేటట్టుగా కలిపేసేయండి. ఇలా పిండి ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలపండి, అప్పుడు బాగా పిండికి అంతా పడుతుంది. ఇలా బాగా కలిపేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోండి పిండి. ఇవి నార్మల్ వాటర్ అండి, వేడి నీళ్ళేం కాదు. ఒకసారి టేస్ట్ చూసుకోండి ఉప్పు కారాలు అవి. నాకైతే సరిపోయినాయి. ఇదిగోండి, పిండి ఇలా కలిపేసేసుకోండి.
పిండి ఇలా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి, గట్టిగా ఉండకూడదు, మరి మరీ లూజ్గా ఉండకూడదు. ఇలా కలిపేసేసుకున్న తర్వాత ఇలా కొంచెం పిండి ముద్దను తీసి పక్కన పెట్టుకోండి. దీని మీద ఒక మూత పెట్టేసేయండి, ఒక గిన్నె ఆరిపోకుండా. దీన్ని ఇప్పుడు మురుకులు గొట్టంలో పెట్టేసుకుందాం. ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకుని అందులో ఈ ప్లేట్ తీసుకోండి. మనకి మనం చేసుకునేది రిబ్బన్ పకోడా కదా, అందుకని ఇటువంటి ప్లేట్ తీసుకోండి. ఇలా పెట్టేసేసుకుని దీనికి ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకి ఈ రిబ్బన్ పకోడా అనేది చక్కగా వస్తాయి ఈజీగా బయటికి. మనం ఎక్కువ శ్రమ పడే పని లేకుండా ఒత్తుతుంటే చక్కగా వచ్చేస్తాయి. ఇలా అప్లై చేసేసేయండి. ఇప్పుడు మనం ఈ కలుపుకున్న ఈ పిండిని ఇందులో వేసేయండి. ఇలా పిండి రెడీ చేసి పెట్టుకోండి. మనం ఈ లోపల ఆయిల్ పెట్టేసుకుందాం స్టవ్ మీద. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దామండి. ఆయిల్ వేడెక్కిందండి, పైకి వచ్చింది కదా. ఇంక ఇప్పుడు మనం వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. వీటిపైన కొంచెం కరివేపాకు ఇలా వేసుకోండి. ఈ కరివేపాకు అలా వేసుకోవటం వల్ల ఆ ఫ్లేవర్ అనేది ఈ రిబ్బన్ పకోడాకి పట్టి చాలా బాగుంటాయండి. ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత వెనక్కి తిప్పండి. ఇది కొంచెం వేగిన తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పండి. ఇది వేగిపోయిందండి. ఈ కలర్ రాగానే తీసేయండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సిమ్లో పెట్టుకుని లేకపోతే వేసుకోండి, లేకపోతే వేడికి మనం వేయలేము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. వేసిన తర్వాత వేగింది అంటే కొంచెం స్టిక్కీగా అయిన తర్వాత అప్పుడు తిప్పండి వెనక్కి. ఇది చక్కగా వేగిపోయిందండి, తీసేద్దాం. ఈ కలర్ రాగానే తీసేయండి. ఇంతేనండి, రిబ్బన్ పకోడా చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇవి చేసి పెట్టుకుంటే మనకి హాయిగా ఉంటుందండి, ఇంట్లో స్నాక్స్ కోసం వెతుక్కునే పని లేకుండా. ఇవి పదిహేను ఇరవై రోజుల వరకు నిలవ ఉంటాయండి. క్రిస్పీ క్రిస్పీగా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్టుగా చాలా బాగుంటాయి. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయి నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. మీకు నేను చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగుంటాయో. చూసారా?